నమస్కారం యాక్ట్ ప్రేక్షకులందరికీ శ్రీరామనవమి శుభాకాంక్షలు. మన హిందువులు జరుపుకునే పండుగలలో అతి ముఖ్యమైనది శ్రీరామనవమి. ప్రతి సంవత్సరం చైత్రశుద్ధ నవమి రోజున శ్రీరామనవమిగా జరుపుకుంటాము. శ్రీరాముల వారు చైత్రశుద్ధ నవమి పునర్వసు నక్షత్రంలో జన్మించారు. కాబట్టి ఈరోజు దేశవ్యాప్తంగా భక్తులందరూ కూడా స్వామివారిని భక్తి శ్రద్ధలతో పూజిస్తారు. అంతేకాకుండా సీతారాముల కళ్యాణం కూడా నిర్వహిస్తారు. శ్రీరామనవమి సందర్భంగా మనం పడారుపల్లిలో ఉన్న ఆదిలక్ష్మి గారి ఇంటికి వచ్చేసాము. ఇక్కడ జరుగుతున్న శ్రీరామనవమి వేడుకలను చూ గారి ఇంట్లో శ్రీరామనవమి వేడుకలు అయితే ప్రారంభమైపోయాయి. మనం ఏ పూజ చేయాలన్నా ముందుగా గణపతిని ప్రార్థించాలి. కాబట్టి వినాయక స్వామి పూజ జరుగుతుంది, చూసేద్దాం.
ఓం గణేశాయ నమః పాదౌ పూజయామి. ఓం శ్రీ ఏకదంతాయ నమః గుల్ఫం పూజయామి. ఓం శ్రీ శూర్పకర్ణాయ నమః జానుని పూజయామి. ఓం శ్రీ విఘ్నరాజాయ నమః జంగం పూజయామి. ఓం ఆకువాహనాయ నమః ఉరం పూజయామి. ఓం హేరంబాయ నమః కటిం పూజయామి. ఓం లంబోదరాయ నమః ఉదరం పూజయామి. ఓం గణేశాయ నమః నాభిం పూజయామి. ఓం గణేశాయ నమః జానుని పూజయామి. ఓం శ్రీ శూలకంఠాయ నమః కంఠం పూజయామి. ఓం స్కందగ్రజాయ నమః స్కందం పూజయామి. ఓం శ్రీ పాశహస్తాయ నమః హస్తం పూజయామి. ఓం శ్రీ గజవక్రాయ నమః వక్రం పూజయామి. ఓం శ్రీ విఘ్నహంత్రాయ నమః నేత్రం పూజయామి. ఓం శ్రీ శూర్పకర్ణాయ నమః కర్ణం పూజయామి. ఓం శ్రీ ఫాలచంద్రాయ నమః లలాటం పూజయామి. ఓం సర్వేశ్వరాయ నమః శిరం పూజయామి. ఓం విఘ్నరాజాయ నమః సర్వాంగాన్ని పూజయామి. ఓం గణానాయకాయ నమః గణాధ్యక్షాయ నమః. ఓం విఘ్నరాజాయ నమః. ఓం ద్వైమాతురాయ నమః. ఓం సుముఖాయ నమః. ఓం ప్రముఖాయ నమః. ఓం సముఖాయ నమః. ఓం కృతినే నమః. ఓం జ్ఞానదీపాయ నమః. ఓం సుఖనిధాయ నమః. ఓం సురాధ్యక్షాయ నమః. ఓం సురారజ్ఞాయ నమః. ఓం మహాగణపతే నమః. ఓం మాన్యాయ నమః. ఓం మహాకాలాయ నమః. ఓం మహాబలాయ నమః.
ఓం హేరంబాయ నమః. ఓం లంబోజఠరాయ నమః. ఓం హస్తగ్రీవాయ నమః. ఓం మంగళస్వరూపాయ నమః. ఓం ప్రమదాయ నమః. ఓం సర్వకర్తే నమః. ఓం సర్వనేత్రయ నమః. ఓం ప్రథమాయ నమః. ఓం ప్రాజ్ఞాయ నమః. ఓం విఘ్నహంత్రాయ నమః. ఓం విరాట్పతయే నమః. ఓం శ్రీపతయే నమః. ఓం ప్రాకృత్యే నమః. ఓం శృంగారారిణ్యే నమః. ఓం ఆశ్రితవత్సలాయ నమః. ఓం శివప్రియాయ నమః. ఓం శీఘ్రకారిణే నమః. ఓం శాశ్వతాయ నమః. ఓం భవాయ నమః. ఓం భవాత్మజాయ నమః. ఓం పురాణపురుషాయ నమః. ఓం పుష్టే నమః. ఓం మంత్రకృత్యే నమః. ఓం చామికారప్రభాయ నమః. ఓం సర్వాయ నమః. ఓం సర్వోపన్యాసాయ నమః. ఓం వటవే నమః. ఓం అభీష్టవరదాయనే నమః. ఓం సర్వసిద్ధిప్రదాయ నమః. ఓం పంచహస్తాయ నమః. ఓం పార్వతీనందనాయ నమః. ఓం ప్రభవే నమః. ఓం కుమారగురవే నమః. ఓం అక్షోభ్యాయ నమః. ఓం సర్వైశ్వర్యప్రదాయ నమః. ఓం అకరాంతచిత ప్రభువే నమః. ఓం విఘ్నేశ్వరాయ నమః. ఓం విఘ్నేశ్వర అష్టోత్తరం సమర్పయామి.
విఘ్నేశ్వరుడి పూజ పూర్తయింది. ఇప్పుడు రాముల వారి పూజ ప్రారంభమవుతుంది. రాముల వారి పూజా విధానాన్ని చూసేద్దాం.
ఓం శ్రీ రామాయ నమః. ఓం రామభద్రాయ నమః. ఓం రామచంద్రాయ నమః. ఓం శాశ్వతాయ నమః. ఓం రాజీవలోచనాయ నమః. ఓం శ్రీమతే నమః. ఓం రాజేంద్రాయ నమః. ఓం రఘుపుంగవాయ నమః. ఓం జానకి వల్లభాయ నమః. ఓం జైత్రాయ నమః. ఓం జితమిత్రాయ నమః. ఓం జనార్దనాయ నమః. ఓం విశ్వామిత్రాయ నమః. ఓం దాంతాయ నమః. ఓం శరణాతత్ర తత్పరాయ నమః. ఓం వాలి ప్రమదానాయ నమః. ఓం వాగ్మినే నమః. ఓం సత్యవాచాయ నమః. ఓం సత్యవిక్రమాయ నమః. ఓం వేదాంతసారాయ నమః. ఓం వేదాత్మనే నమః. ఓం పితవాససే నమః. ఓం ధనుర్ధరాయ నమః. ఓం సర్వయజ్ఞాధిపాయ నమః. ఓం యజ్వనే నమః. ఓం జరామరణవర్జితాయ నమః. ఓం విభీషణ పరిష్టాత్రే నమః. ఓం సర్వాగుణవర్జితాయ నమః. ఓం పరమాత్మనే నమః. ఓం పరబ్రహ్మణ్యే నమః. ఓం సచ్చిదానంద విగ్రహాయ నమః. ఓం పరస్మై జ్యోతిషే నమః. ఓం పరస్మై దామ్నే నమః. ఓం పరాకాశాయ నమః. ఓం పరాత్పరాయ నమః. ఓం పరేశాయ నమః. ఓం పారణాయ నమః. ఓం పారాయ నమః. ఓం సర్వదేవాత్మకాయ నమః. ఓం పరస్మై నమః. ఓం శ్రీరామాష్టోత్తర శతనామావళి స్తోత్రం సంపూర్ణం.
సర్వమంగళనామా సీతారామ రామ, సర్వ వినుతా శాంతిదాత రామ రామ, సర్వ వినుతా శాంతిదాత రామ రామ, సర్వమంగళనామా సీతారామ రామ, సర్వ వినుత శాంతిదాత రామ రామ. నీవు నేనని భేద బుద్ధి మాపి మాలో నిలుపు మాని జ్ఞాన సిద్ధి రామ రామ. నిలుపు మాని జ్ఞాన సిద్ధి రామ రామ. సర్వమంగళ నామ సీతారామ రామ.
శ్రీరామనవమి వేడుకల్లో భాగంగా విఘ్నేశ్వర పూజ చూసాము, అలాగే రాములవారి పూజ విధానాన్ని కూడా చూసేసాం కదా. శ్రీరామనవమి రోజు రాములవారికి ఎంతో ఇష్టమైనటువంటి వడపప్పు పానకం నైవేద్యంగా సమర్పిస్తుంటారు. అయితే ఇప్పుడు పానకం ఎలా తయారు చేయాలి ఏంటి అనేది పద్మగారు ఉన్నారు. సో పద్మగారిని అడిగి తెలుసుకుందాం. పద్మగారు, సో రాముల వారికి ఎంతో ఇష్టమైన పానకం తయారీ.
ఓకే, పానకానికి అవసరమైన ఫస్ట్ వాటర్ తీసుకోవాలండి. తర్వాత బెల్లం తీసుకోవాలి. బెల్లం బాగా కొట్టేసుకొని ముక్కలు ముక్కలుగా మెత్తగా చేసుకొని బెల్లం తీసుకోవాలి. తర్వాత మిరియాలు యాలకులు ఉంటాయి కదా, మిరియాలు యాలకుల పొడి బాగా మంచిగా మెత్తగా దంచుకునేసి మిరియాలు యాలకుల పొడి కూడా వేసుకోవాలి. ఇవి రాముల వారి శ్రీరామనవమికి ముఖ్యంగా పెట్టేది పానకం వడపప్పు అండి.
రాముల వారికి బాగా ప్రీతికరమైన నైవేద్యం వడపప్పు పానకం. అలాగే స్వామివారికి సమర్పించిన తర్వాత భక్తులందరికీ ప్రసాదంగా ఇస్తూ ఉంటారు. సో ఈ సమ్మర్లో ఏంటంటే మనకి ఎండాకాలం వడపప్పు కానివ్వండి, పానకం కానివ్వండి ఆరోగ్యానికి చాలా మంచిది. సో మనం ఆరోగ్యపరంగా చూసుకున్న మన భక్తులు అందరూ మనం అందరం స్వీకరించడం వల్ల మన హెల్త్కి మంచిది అండ్ అలాగే స్వామివారికి ఇష్టమైన నైవేద్యం. పద్మగారు, పానకం అయితే రెడీ అయిపోయింది. ఓకే, పానకం అయితే రెడీ అయిపోయింది. అండ్ అలాగే స్వామివారికి ఇష్టమైన మరొక నైవేద్యం వడపప్పు. సో వడపప్పు ఎలా తయారు చేయాలి?
పెసరపప్పు నానబెట్టుకోవాలండి. పెసరపప్పు నానబెట్టుకున్న తర్వాత మామిడికాయ ఉంది కదా, చిన్న చిన్న ముక్కలైనా కట్ చేయొచ్చు లేదా తురమొచ్చు.
ఓకే,
అది కొంచెం వేసేసి కొంచెం సాల్ట్, కొంచెం పచ్చిమిర్చి ఉంటాయి కదా, రౌండ్స్గా చిన్నగా కట్ చేసి మామిడి ముక్కలు పచ్చిమిర్చి, వీలైతే ఈరోజు మాకు క్యారెట్ లేక వేయలేదు, అది బిజీగా ఉన్నాం కాబట్టి క్యారెట్ కూడా వేయచ్చు.
క్యారెట్ అయినా వేసుకోవచ్చు.
ఇది వడపప్పు అంటే
ఓకే, వడపప్పు మనం ముందుగా నానబెట్టుకుంటాము.
నానబెట్టుకున్నాం.
అండ్ అలాగే మామిడికాయ ముక్కలు, ఈ సీజన్లో మనకి మామిడికాయ ముక్కలు దొరుకుతూ ఉంటాయి, మామిడికాయలు అండ్ అలాగే కాస్త సాల్ట్ అండ్
అవును, కాస్త సాల్ట్, పచ్చిమిర్చి రౌండ్స్గా కట్ చేసి పచ్చిమిర్చి అవి వేసి ఉంటే క్యారెట్ ముక్కలు.
ఉంటే క్యారెట్ ముక్కలు.
ఇలా కాకుండా మళ్ళీ విడిగా కూడా బెల్లం కూడా వేసి, ఇవి వేయకుండా పెసరపప్పు బెల్లం కూడా వేసి నైవేద్యంగా పెట్టొచ్చండి.
ఓకే ఓకే, వడపప్పు అలాగే పానకం రెడీ అయిపోయాయి. ఇప్పుడు స్వామివారికి నైవేద్యంగా సమర్పిద్దాం.
శ్రీరామనవమి వేడుకల్లో భాగంగా శ్రీపీఠం సభ్యులందరూ రాముల వారి భక్తి పాటలను పాడబోతున్నారు. మనము విందాము.
రామచంద్రుడితడు రఘువీరుడు కామిత ఫలములీయగలిగే నిందరికి రామచంద్రుడితడు రఘువీరుడు కామిత ఫలములీయగలిగే నిందరికి రామచంద్రుడితడు రఘువీరుడు. గౌతము భార్య పాలిటి కామధేనువితడు గాతుల కౌసుల పాలిటి కల్పవృక్షము. గౌతము భార్య పాలిటి కామధేనువితడు గాతుల కౌశికు పాలి కల్పవృక్షము. సీతాదేవి పాలిటి నిదానము ఇతడు, సీతాదేవి పాలిటి చింతామణి ఇతడు, ఈతడు దాసుల పాలిటి పర దైవము. రామచంద్రుడితడు రఘువీరుడు కామిత ఫలములీయగలిగే నిందరికి రామచంద్రుడితడు రఘువీరుడు.
శ్రీరామనవమి ప్రత్యేక కార్యక్రమంలో ఇప్పుడు ఒక చిన్న విరామం. శ్రీరామనవమి ప్రత్యేక కార్యక్రమానికి తిరిగి స్వాగతం.
శివరామ కృష్ణ గోవింద నరహరి నారాయణ కాశీ విశ్వనాథ. శివరామ కృష్ణ గోవింద నరహరి నారాయణ కాశీ విశ్వనాథ. శివరామ కృష్ణ. పండరిపురవాస శ్రీ పాండురంగా, పండరిపురవాస శ్రీ పాండురంగా, చిదంబరేశ శ్రీ నటరాజా, పండరిపురవాస శ్రీ పాండురంగా, చిదంబరేశ శ్రీ నటరాజా, నటజన పాలక నవగ్రహ రూప, నటజన పాలక నవగ్రహ రూప, పార్వతి సుకుమార గణపతి సంగా, పార్వతి సుకుమార గణపతి సంగ, శివరామ కృష్ణ గోవింద నరహరి నారాయణ కాశీ విశ్వనాథ. శివరామ కృష్ణ.
రామచంద్రాయ జనకరాజ మనోహరాయ కామకాభీష్టదాయ మహితమంగళం. కోసలేశాయ మందహాసదాసపోషణాయ వాసవాది వినుత సర్వదాయ మంగళం. రామచంద్రాయ జనకరాజ మనోహరాయ మామకాభీష్టదాయ మహితమంగళం. చారుమేఘరూపాయ చందనాది చర్చితాయ హర కటక శోభితాయ భూరి మంగళం. రామచంద్రాయ జనకరాజ మనోహరాయ మామకాభీష్టదాయ మహితమంగళం. లలితరత్నకుండలాయ తులసీవనమాలికాయ జలజ సదృశదేహాయ చారుమంగళం. రామచంద్రాయ జనకరాజ మనోహరాయ మామకాభీష్టదాయ మహితమంగళం. దేవకీనంపుత్రాయ దేవదేవోత్తమాయ భావజ గురువరాయ భవ్యమంగళం. రామచంద్రాయ జనకరాజ మనోహరాయ మామకాభీష్టదాయ మహితమంగళం. పుండరీకాక్షాయ పూర్ణచంద్రవందనాయ అండజావాహనాయ అతులమంగళం. రామచంద్రాయ జనకరాజ మనోహరాయ మామకాభీష్టదాయ మహితమంగళం. మహితమంగళం మహితమంగళం మహితమంగళం.
ఇప్పుడు మనతో మాట్లాడడానికి శ్రీపీఠం సభ్యులు రమాభారతి గారు ఉన్నారు. వారితో మాట్లాడి శ్రీరామనవమి విశిష్టతను గురించి తెలుసుకుందాం. రమాభారతి గారు నమస్కారం అండి.
నమస్కారం.
శ్రీరామనవమి శుభాకాంక్షలు.
శ్రీరామనవమి శుభ సేమ్ టు you.
సో మీ మాటల్లో శ్రీరామనవమి విశిష్టతను గురించి, అలాగే ఈరోజు పూజా విధానాన్ని గురించి తెలియజేయగలరు.
శ్రీరాముడు అంటే రా శబ్దోక్షరమాంత్రేణ ముఖ నిర్వీచ పాతకం. రా మా ఎందువలనంటే నమశివాయలో నుంచి మా, నారాయణలోంచి రా, ఈ రెండు అక్షరాలతో వచ్చింది కనుక రామకి అంత ప్రత్యేకత ఉంది. శ్రీరామనవమి అనేది మనం మామూలుగా మనం చేసుకుంటున్న రాముడు అంటే మర్యాద మర్యాద పురుషోత్తముడు. రాముడు ఎందుకు వచ్చాడంటే దుష్ట శిక్షణ శిష్ట రక్షణ చేయడానికి మనకు వచ్చాడు. రాముడు పదకొండు వేల సంవత్సరాలు మనకి ఇక్కడ ఉన్నాడు, భూమి మీద ఉన్నాడు. ఏ అవతారంలో కూడా విష్ణుమూర్తి అన్ని రోజులు ఉండలా, రాముడు ఒక్కడే మాత్రమే అన్ని పదకొండు వేల సంవత్సరాలు మనకి ఇక్కడ ఉన్నాడు. చిన్నతనంలోనే అరణ్యానికి వనవాసంలోకి పోయాడు. విశ్వామిత్రుడితోటి పోయి ఆయనతోటి రాక్షస సంహారం చేసి అక్కడి నుంచి మిథిలకు పోయి సీతాదేవిని వరించి సీతను తీసుకొని అయోధ్య పట్టణానికి వచ్చాడు. వచ్చిన కొద్ది రోజులకే ఆయన మళ్ళీ అరణ్యవాసం పోవాల్సి వచ్చింది. అరణ్యవాసం కూడా ఎంతో సంతోషంగా తండ్రి మాటని అడ్డు చెప్పకుండా, తల్లి మాటకి అడ్డు చెప్పకుండా అరణ్యవాసం చేసి రావణ సంహారం చేసి లాస్ట్కి భార్యను పరనింద కోసంగా భార్యను కూడా అడవులకు పంపినటువంటి మర్యాద పురుషోత్తముడు రాముడు. కనుక మనకి ఇప్పటికి కూడా మనకి రామ అన్న మాట వింటే కొన్ని పాపాలు నశించిపోతాయని రామశబ్దం. అక్కడ కూడా ఊరి ప్రతి ఒక్క పల్లెలో కూడా రామ మందిరం ఉంటుంది. ఏ ఊర్లో అయినా చూడండి రామ మందిరం ఉంటుంది. మనకి రాముడి అవతారం అంటే అంత గొప్పది.
ఇప్పుడు మనతో మాట్లాడడానికి సుష్మా గారు ఉన్నారు, వారితో మాట్లాడదాం. నమస్తే అండి, శ్రీరామనవమి శుభాకాంక్షలు.
నమస్తే అండి. మీకు కూడా శ్రీరామనవమి శుభాకాంక్షలు అండి మీకు అందరికీ.
Thank you Sushma గారు. సుష్మా గారు, మీ మాటల్లో శ్రీరామనవమి విశిష్టతను గురించి.
మనకి చైత్రమాసంలో వచ్చే ఫస్ట్ ఉగాది అయినాక తొలి పండగ శ్రీరామనవమి. ఈ శ్రీరామనవమి రాములవారు మనల్ని మానవాళిని ఎలా జీవించాలి, ప్రతి ఒక్కరూ మనకు జీవన విధానాన్ని నేర్పించిన వారు రాముల వారు. రాముల వారు మనకి ఎన్నో నిదర్శనాలు, ఎలా ఒక ఫ్యా ఒక కుటుంబంలో ఎలా బ్రతకాలి, ఎలా జీవించాలి, బంధాలు కానీ అన్నీ మనకి రామాయణం వల్ల మనకు అర్థమవుతుంది. ఈ రామాయణం చదివినంతనే మనకి ఎన్నో విషయాలు అర్థమవుతాయి. శ్రీరామనవమి రోజు రాముల వారి కళ్యాణం జరుగుతుంది. భద్రాచలంలో కూడా రాముల వారి కళ్యాణం జరుగుతుంది. అభిజిత లగ్నంలో మనకి మధ్యాహ్నం పన్నెండు గంటలకి రాముల వారి కళ్యాణం జరుగుతుంది. సీతాదేవి భూదేవికి ఉన్నంత ఓర్పు సీతమ్మ తల్లికి ఉంది. రాములు వారు మాట అడుగుజాడల్లోనే సీతారామ లక్ష్మణులు నడిచారు. మనకి వాళ్ళు ఎన్నో నిదర్శనాలు చూపించారు. ఒక కుటుంబంలో అత్త, మామయ్య, మర్దులతోటి, తోడికోడళ్ళతోటి ఎలా జీవించాలి, ఇప్పుడు ఉండే మన నిజ జీవితంలో మనం అనుసరించాల్సిన పద్ధతులు చాలా వరకు మనం రామాయణం నుంచే తెలుసుకున్నాము. మనకి అయోధ్య రామ మందిరం కూడా చాలా మనకి అద గొప్ప వరం. మనకి అయోధ్య రామ మందిరంలో కూడా డైరెక్ట్ ఆ రోజు సూర్యకిరణాలు స్వామి మీద పడేటట్టు గుడి నిర్మాణ శైలి జరిగింది. మనకి అది చాలా గొప్ప వరము. రాముల వారి ఉత్సవాలతో పాటు మనము ఈ వసంత నవరాత్రులు తొమ్మిది రోజులు లలితాదేవికి కూడా ముఖ్యమైనవి. లలితమ్మకి తొమ్మిది రోజులు తొమ్మిది రోజులు పారాయణాలు కూడా చేస్తారు వసంత నవరాత్రులని. అమ్మవారు మనకి మా సీతాదేవి కూడా అమ్మవారికి లలితాదేవికి తామర పుష్పాలతో పూజ చేస్తుంది, ఆ తన కష్టాలన్నీ తీరిపోవాలని. అలానే ఇప్పుడు కూడా మనందరము లలితా సహస్రనామ పారాయణం చేస్తూ జీవితంలో ఇంకా ముందుకు వెళ్ళాలనేసి ప్రతి ఒక్కరూ లలితా పారాయణం చేసుకుంటూ ఈ శ్రీరామ రాములు వారి అడుగుజాడల్లో మనందరం నడవాలని.
శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ వరాననే నీ దయరాదా స్వామి రామనీ దయరాదా రామనీ దయరాదా నీ దయరాదా రామనీ దయరాదా రామా. కాదని వారెవరు ఓ కాదని వారెవరు కళ్యాణ రామ కాదని వారెవరు కళ్యాణ రామ వేగమే నీ దయరాదా రామా.
శ్రీరామ రామ రామేతి రమే రామ మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ వరాననే. శ్రీరామ నీ నామమెంతో రుచిరా, ఎంతో రుచి, ఎంతో రుచి, ఎంతో రుచిరా. శ్రీరామ ఓ రామ, శ్రీరామ నీ నామం ఎంతో రుచిరా, ఎంతో రుచి, ఎంతో రుచి, ఎంతో రుచిరా. కదలి ఖర్జూరాది ఫలముల కన్నా అధికమౌని నామమేమి రుచిరా. కదలి ఖర్జూరాది ఫలముల కన్నా అధికమౌని నామమేమి రుచిరా. ఎంతో రుచి, ఎంతో రుచి, ఎంతో రుచిరా. శ్రీరామ ఓ రామ, శ్రీరామ నీ నామమెంతో రుచిరా, ఎంతో రుచి, ఎంతో రుచి, ఎంతో రుచిరా.
చూశారు కదా ఈరోజు పడారుపల్లిలో ఆదిలక్ష్మి గారి ఇంట్లో జరిగిన శ్రీరామనవమి వేడుకలను. మరొకసారి యాక్ట్ ప్రేక్షకులందరికీ శ్రీరామనవమి శుభాకాంక్షలు తెలియజేస్తూ ఆ సీతమ్మ తల్లి రామయ్య తండ్రి ఆశీస్సులు మనందరికీ ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఇది వాల్టి శ్రీరామనవమి ప్రత్యేక కార్యక్రమం. మనం మళ్ళీ మరొక ప్రత్యేక కార్యక్రమంలో కలుద్దాం. అంతవరకు సెలవు, నమస్కారం.